చూసుకోండి, మీరే చూసుకోండి. లేండమ్మా, కొద్దిగా ఒక్కొక్కరు సైడ్ ఇస్తే ఒక్కొక్కరు ఫోటో దిగుతా ఉంటారు.
కట్ చేసి మళ్ళీ తీయండి సార్. కట్ చేసి మళ్ళీ కట్ చేసి మళ్ళీ తీయండి.
గురుగారు గురుగారికి నచ్చింది.
ఆఫ్ ఆఫ్ మళ్ళీ తీయండి. మీ మీ గ్రూప్లో పెట్టండి. నాలుగు రోజులు అనుకుంటాను.
గురుగారు మేము గురువు నేర్చుకోవాలనిపిస్తుంది.
అనేది మన కైలాసపురికి చాలా విశేషము. ఎక్కడెక్కడి నుంచో మాస్టర్స్ అందరూ వస్తారు, గురువులు వస్తారు, ప్రోగ్రామ్స్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ చూసి ఆనందించడానికి పత్రిగారు ఈ పదకొండు రోజులు పెట్టారు, ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు. సో పొద్దున ప్రాతకాల ధ్యానం చాలా ముఖ్యమైనది. ప్రతి ఒక్కరూ కూడా ఆ ధ్యానాన్ని, ఆ యొక్క సమయాన్ని ధ్యానానికే ఉపయోగించండి. ప్రతి ఒక్కరూ కూడా అందరి అనుభవాలు వినండి, అందరి దగ్గర నుంచి నేర్చుకోండి, మీ దగ్గర ఉన్నది అందరికీ నేర్పండి. ఇదే మన ధ్యాన మహాయాగముకి అవసరము, ప్రతి ఒక్కరికి అవసరం ఇది. ఇంకా చెప్పాలంటే ఆయన ప్రాతకాల ధ్యానానికి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేవారు. ముఖ్యంగా పొద్దున్న నాలుగు గంటలకు లేచి ఆయన తెల్లవారుజామున స్నానం చేసి వెంటనే అసలు ఎవరితోనూ మాట్లాడేవారు కాదు. ఆ యొక్క టైంని ఎంతో సీరియస్గా తీసుకునేవారు. ధ్యానానికి వెళ్ళే ముందర నిజంగానే ఎవరితోనూ మాట్లాడేవారు కాదు. కారు ఎక్కడము వెళ్ళడము ఒక ఐదు నిమిషాల ముందరే అక్కడ కూర్చునేవారు, స్టేజ్ మీదకి వెళ్ళిపోయేవారు. అంత అంటే అంత శ్రద్ధ భక్తితోటి ఆయన అందరికీ ధ్యానం నేర్పాలి, చేయించాలి అనే తపన ఆయనలో కనపడేది. పొద్దున్న ఆ యొక్క ధ్యానం అనేది నాలుగు గంటలకి నాలుగున్నరకి ధ్యానము అసలు ఎంతో అద్భుతమైన సమయం అది మనందరికీ కూడా. కనుక మీరందరూ కూడా దాన్ని సంపూర్ణంగా వాడతారని నేను భావిస్తున్నాను. ఎవరు కూడా టైం వేస్ట్ చేయొద్దు, అందరి దగ్గర నుంచి నేర్చుకోండి, నేర్పించండి, ధ్యానం చేయండి, పరిపూర్ణంగా హ్యాపీగా ఇంటికి వెళ్ళండి.
ఉన్నది పరోపకారం కోసము. నువ్వు బస్సులో కూర్చున్నావు, నీకు సీటు ఉంది, కానీ ఒక ముసలావిడ వచ్చింది, ఆవిడ సీట్ లేదు, వెంటనే నువ్వు లేచి ఆ సీట్ ఇవ్వాలి. నువ్వు ఇవ్వలేదనుకో, అలానే కూర్చున్నావు అనుకో, ఇంకో జన్మ నీకు తప్పదు. కావాలా ఇంకో జన్మ? ఆ చిన్న పని నుంచి ఆ పాఠం నేర్చుకోకపోవడం వల్ల నువ్వు ఇంకో జన్మ ఎత్తాల్సి వస్తుంది. ఆ ముసలావిడ వచ్చినప్పుడు వెంటనే నువ్వు లేచి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా రామా కూర్చో అని చెప్పేసి నువ్వు నుంచోవాలి. ఈ పాఠం Crucial thing. That's why B S S M, we always talk only about meditation. Close your eyes.
Become one with your breath for the next twenty-four hours. This is our message for everybody. Cross your hands, cross your legs, close your eyes, observe your breathing for the next twenty-four hours. That is our constant refrain. Let us have some music also along with the meditation. Close your eyes, close your mouth, no chanting of any mantras, no Rama and Krishna, no thinking of any person, place or situation. Make your mind empty and become one with your breath. Normal natural breath. This is our refrain for every person, always, because that is going to help everybody all the time. So meditation is a message which you are following. It's a great thing to see meditation everywhere. The offshoot of meditation is enlightenment. The offshoot of enlightenment is environmentalism. These are the equations, Baba. Only meditation will heal, Baba. Nothing else will heal. Only cosmic energy heals. In meditation you get cosmic energy. In cosmic energy is got only through meditation.